For ten years. Prime Minister is saying five years. Five years will not be sufficient at all. You have to set up an industry and then start manufacturing. Let them make it ten years.
కనీసం పదహైదు సంవత్సరాలు special status ఇమ్మని చెప్పి వారిని కోరుతున్నా.
Special status is important. That will not solve all the problems automatically.
Special status ఇస్తే ఇది ఒక సంజీవని కింద అన్నీ అయిపోతాయని.
ఇప్పుడు దాకా సీమాంధ్రుల ప్రేమ చూశారు, సీమాంధ్రుల సహనం చూశారు. ఇచ్చిన మాట వెనక్కి తప్పితే సీమాంధ్రుల పోరాట పటిమ కూడా చూస్తారు. మేము అడుక్కునే వాళ్ళం కాదు. special status మా హక్కు, మా హక్కుతో అడుగుతున్నా, మీరు ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. మీ సమస్యల కోసం నేను పోరాటం చేస్తాను, మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు నిజంగా ఎవరికి ఏ లొసుగులు లేకపోతే పోరాటం చేయడానికి మీకు ఏంటి భయం అబ్బా? మరి ఎందుకు మీరు భయపడుతున్నారు? మాట్లాడండి, నిలదీయండి, పార్లమెంటుని స్తంభింపజేయండి, స్తంభింపజేయండి. అయినా మీకు సిగ్గుండొద్దు, సిగ్గుండాలి మీకు. సీమాంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతింటే ఏ స్థాయిలో ఉవ్వెత్తిన దేశం అంతా ఇటు చూసేలాగా పోరాటం ఎలా చేస్తామో కూడా వాళ్ళు చూస్తారు. అడుగు ముందుకేస్తే మెడ తెగి పడాలి, కానీ కాలైతే వెనక్కి పడదు. ఢిల్లీలో ఉన్న సెంట్రల్ లీడర్షిప్ కి ఒక మెసేజ్ చెప్పదలుచుకున్నా. Respected sirs of B J P and Congress of the National Party, sir, we are deeply hurt. You are not able to see our angst, our pain, our agony, our anger, our tears. Maybe we are not within your vicinity as you are in up north and we are in down south. Maybe that's why we are not able to be in your vicinity. I, Pawan Kalyan, the president of Jana Sena Party, representing Seemandhra people, I and we, all of us together, we will make sure we will be in your vicinity. We will come into your vicinity. And we will fight for our rights, rights, rights. Jai Hind!